అందరు రావాలి, వెనకకి రండి. కానీ, కానీ. బాబు, తీ, వెనకకు రా, వెనకకు రా.
ఏ, నేను తీస్తున్నా, పంపిస్తా పో అన్న. సార్ వెళ్ళిపోతారు, లేట్ అవుతుంది.
శివ.
మీరు అటు వెళ్ళండి సార్, అటు నిలబడండి. అట్నే, అట్నే నిలబడండి.
ఇప్పుడు కళాకారులకు సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు. NSS programme coordinator, programme officers, Osmania university నుంచి వచ్చిన వివిధ డిగ్రీ కాలేజ్. ఆ తర్వాత ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లు సన్మానం ఉంటుంది. ఒక్కొక్కరు వివిధ కళాశాల నుంచి వచ్చి అందుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం మెమంటోను, జ్ఞాపికను. తర్వాత
సమాచార హక్కు చట్టాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు
మీరు చదువుకుంటూనే ఉన్నారు, అలా అయిపోయింది.
డాక్టర్ బొమ్మనబోయిన కేశవులు ముదిరాజ్ గారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే, రైట్.
చట్టంపై గత అనేక సంవత్సరాలుగా విస్తృతంగా పోరాటం చేస్తూ ప్రజల్లోకి అవగాహన కల్పిస్తున్న బొమ్మనబోయిన కేశవ్ గారిని సన్మానిస్తున్నారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం
విద్యార్థులలో మీరు చూస్తున్నారు PPR media, global foundation మరియు V10 news broadcasting. నేను మీ పల్లె ప్రవీణ్, చెప్పుడు తక్కువ, చూపించడం ఎక్కువ, తెలంగాణ తీన్మార్ దరువు. మరి ఈ రోజున మనం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మరియు రంగారెడ్డి జిల్లా మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క ఎన్నో వేదికలు, ఎన్నో కార్యక్రమాలు జరుగుతుంటాయి ప్రెస్ క్లబ్లో. ఈ ప్రెస్ క్లబ్లో దాదాపుగా కళాకారులు కనపడడం అనేది చాలా తక్కువ. ఇలాంటి వేదికల ఉద్యమ బాట అయింది, ఉద్యమ సాగరమైంది, తీరమైంది. ఉద్యమం అప్పుడు పెన్ డౌన్ చేసింది, డప్పు దరువులు వేసింది, కాళ్ళ గజ్జలు కట్టింది కూడా ఇక్కడి నుంచే. మరి ఈ సందర్భంగా ఈ రోజున సమాచార హక్కుల చట్టం ఆధ్వర్యంలో ఈ యొక్క అవగాహన సదస్సు కార్యక్రమం 20 సంవత్సరాల వార్షికోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సూర్యాపేట నుంచి మన డప్పుల కళా బృందం వీళ్ళు పట్టుకున్నారు, చూసిరు కదా, తోలు డప్పులు. ఈ రోజులలో తోలు డప్పులు కనపడడమే కష్టమైంది. ప్లాస్టిక్ డప్పులతోని, ప్లాస్టిక్ వాడొద్దన్న ప్లాస్టిక్ డప్పులతోని, దరువులతోని ఎంతోమంది కళాకారులను జీవితాలను అయోమయం చేస్తున్నటువంటి పరిస్థితులలో ఈ యొక్క తోలు డప్పులు ఈ రోజు కనపడడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా సూర్యాపేట నుంచి విచ్చేసినటువంటి మీ మహంకాళి శ్రావణ్ సూర్యాపేట బృందం వారి ఆధ్వర్యంలో ఈ టీం రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా అన్నలు నమస్తే మీ అందరికీ. మరి ఈ రోజున మీరు ఈ యొక్క సమాచార అవగాహన సదస్సులో పాల్గొన్నందుకు ఎట్లా అనిపిస్తుంది? పెద్ద పెద్ద సార్ వాళ్ళకు వాయించుకుంటా మన స్వాగతం పలికి మీకు ఎట్లా అనిపిస్తుందో చెప్పండి ఒకరి మాట. మీ పేరు? చెప్పండి.
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి డప్పులు వాయిస్తున్నారు?
నుండి డప్పు వాయిస్తున్నాం.
ఓకే, ఈ రోజులలో అన్ని ప్లాస్టిక్ డప్పులే ఉన్నాయి, కానీ మీరు తోలు డప్పులు తీసుకున్నారు. ఈ డప్పులు ఇంకా బతికే ఉన్నారా? జీవన కళ దీనికి ఉదాహరణ ఏంది అసలు?
ఇక కళాకారులను ఇంకా బతికేయాలి, ప్లాస్టిక్ వాడద్దు, తోలు డప్పులతోటే మనం కళాకారులం అనేది తోలు డప్పులు అయితేనే కళాకారులు, తోలు డప్పుల నుండే మనం కళ పుట్టింది. ఆ సందర్భంగా మేము తోలు డప్పులనే ఇంకా వాడుతూ ఉన్నాం.
ఓకే, thank you అన్న. మీకు అందరికీ కూడా ఒకసారి రెడీ.
ఈ సమాచార హక్కు చట్టం కార్యక్రమానికి మాకు ఈ అవకాశం కల్పించిన శ్రావణన్నకు
మాంకాళి శ్రావణ్ కుమార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఓకే, thank you అన్న. మీ డప్పు కళ ఎప్పుడు బతికే ఉండాలని, అదేవిధంగా ఈ యొక్క ఆర్కెస్ట్రా ఈవెంట్స్లో ఎన్నో పాటలు, సినిమా పాటలు, జానపదాలు, దేవుని పాటలు దరువేస్తే గజ్జగట్టి, మనం గోసిగట్టి గంగడేస్తే వాళ్ళు వేదికల మీద, అనేక వేదికల మీద కళాకారుల కార్యక్రమం చేసిండ్రు. మన అన్న సాగర్ అన్న అనేక ధూమ్ధామ్ కార్యక్రమాలలో నిర్వహించిండు. అన్న నమస్తే, మంచి ఫేమస్ సింగర్ అన్న. అన్నగారు ఈ రోజున ఎప్పుడు స్టేజ్ మీద సినిమా పాటలు, భక్తి పాటలతోనే ఉంటారు. మరి ఈ రోజున సమాచార అవగాహన సదస్సుకు మీరు కళాకారులుగా వచ్చారు, మీకేమని మీ అభిప్రాయం?
మాకు మరి ఇక్కడికి మన సంతోష్ అన్న గారు ఆహ్వానించడం జరిగింది. మరి సంతోష్ అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి ఈ యొక్క సహకార చట్టం దాని మీద కాన్సెప్ట్ మీద సాంగ్స్ పాడినందుకు మరి ఇక్కడ ప్రముఖులు, గౌరవనీయులు పెద్దలు కూడా ఎంతో గౌరవించడం జరిగింది. అదేవిధంగా మా డప్పు కళాకారులు కూడా దానికి అనుగుణంగా మరి మన వాయిద్యాన్ని అందిస్తూ మరి అందరినీ ఉర్రూతలూగించే విధంగా సహకరిస్తున్న టీం మెంబర్స్ అందరికీ కూడా కళాభివందనాలు తెలుపుతున్నాను.
thank you. మీ అందరికీ కూడా మన ఛానల్లో మన సేవా సమితి ఎప్పుడు సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై భీమ్.